సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుకు ఎందుకు రైతు భరోసా డబ్బులు వేయాలి? 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులను భూస్వాములుగానే ఎందుకు గుర్తించకూడదు అని ఒకరు చెబుతుంటే, 5 ఎకరాలు కాదు, సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి, సాగు చేయని భూములకు డబ్బులు వేయాల్సిన అవసరమే లేదని మరికొందరు చెబుతున్నారు. మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది? రైతు భరోసా ఎవ్వరికి ఇవ్వబోతోంది? పూర్తి కథనం చూద్దాం. కేసీఆర్ ఇచ్చిన రైతు బంధుకు రేవంత్ రెడ్డి ఇవ్వబోయే రైతు భరోసాకు తేడా ఏంటి? గతంలో కేసీఆర్ సర్కార్ ఇచ్చినట్టే ఇప్పుడు రేవంత్ సర్కార్ కూడా రైతు భరోసాను నేరుగా బ్యాంక్ అకౌంట్లో వేస్తుందా? కేసీఆర్ ఉన్నంతకాలం రైతులకు ఎకరాకు 10,000 రూపాయలు వేసేవారు. ఈ సాయం పంటకు 5,000 చొప్పున అందించేవారు. అయితే రేవంత్ రెడ్డి ఈ సాయం మొత్తాన్ని ఎకరాకు 15,000కు పెంచారు. అయితే మొన్నటి దఫా 10,000 చొప్పునే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేశారు. ఈసారి ఎకరాకు 15,000 రూపాయలు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడే అసలు చిక్కొచ్చింది. ఎలాంటి రైతులకు ఎకరాకు 15,000 రూపాయలు పంట సాయం అందించాలి అన్నది సర్కారుకు అంతు చిక్కడం లేదు. అందుకే మొన్నటి కేబినెట్ భేటీలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు cm revanth reddy. ఈ కమిటీ ఏ రైతుకు భరోసా ఇవ్వాలి, ఏ రైతుకు ఇవ్వొద్దు, ఏ భూమికి రైతు భరోసా అందించాలి, ఏ భూమికి ఇవ్వొద్దు అన్నది తేల్చబోతోంది. జూలై 15వ తేదీలోపు మంత్రివర్గ ఉపసంఘం ఈ నివేదికను ప్రభుత్వానికి ఇవ్వబోతోంది. అందుకోసం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రైతులు, మేధావులు, ఇతర వర్గాల నుంచి అభిప్రాయాలను సేకరిస్తోంది. అయితే ప్రజల నుంచి అనేక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తోంది. కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని, 5 ఎకరాల భూమికి మించిన వారికి రైతు భరోసా ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్న అనేక మంది నుంచి వ్యక్తమవుతుంది. 5 ఎకరాల లోపు భూమి ఉన్న వాళ్ళంతా పేద మధ్యతరగతి రైతులే ఉంటారు. వ్యవసాయం వారికి భారంగానే ఉంటుంది. అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు. పంట దిగుబడి ద్వారా వచ్చే డబ్బుతో మళ్లీ పెట్టుబడి పెట్టే పరిస్థితిలో ఉండరు. కాబట్టి 5 ఎకరాల లోపు ఉన్న రైతుకు మాత్రమే ఆర్థిక సాయం అందించాలన్న డిమాండ్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే కేసీఆర్ కాలంలో రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, పడావు భూములు, చవట నేలలకు కూడా rythu bandhu పడింది. చిన్న రైతు, పెద్ద రైతు అన్న తేడా లేకుండా ప్రతి రైతుకు పంటకు బ్యాంకులో ఎకరాకి 5,000 చొప్పున డబ్బులు వేశారు. ఇప్పుడు అలా కాకుండా కేవలం సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు వేయాలని, సాగు చేయని భూములకు డబ్బులు వేయొద్దనే ప్రతిపాదన కూడా తెరపైకి వస్తోంది. అంటే ఒక రైతుకు 20 ఎకరాల భూమి ఉంటే అందులో 10 ఎకరాలు మాత్రమే పంట పండించి మిగతా భూమిని వదిలేస్తే పంట పండించే 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా వేయాలని చెబుతున్నారు. దీనివల్ల భూమిపైన సాగు చేసే ప్రతి రైతుకు న్యాయం చేసినట్టు అవుతుందని, అందులో చిన్న రైతు పెద్ద రైతు అన్న తేడా చూడొద్దని, ప్రతి రైతుకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందుతుందన్నది ఈ ప్రతిపాదన చేస్తున్న వారి వాదన. ప్రస్తుతానికి మంత్రివర్గ ఉపసంఘం ముందుకు 5 ఎకరాలకు కటాఫ్ చేయాలనే ప్రతిపాదనతో పాటు సాగు చేసినంత భూమికి సాయం అందించాలన్న ప్రతిపాదన కూడా వచ్చినట్టు తెలుస్తోంది. రైతు భరోసా పైన సరైన నిర్ణయం తీసుకునేందుకు ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం క్షేత్రస్థాయి నుంచి సర్వేలు చేస్తోంది. ప్రత్యేక ఫార్మాట్లో రైతుల అభిప్రాయాలను సేకరిస్తోంది. అంతేకాదు, కొన్ని చోట్ల పంట భూములను కూడా పరిశీలిస్తోంది. అయితే సాగు చేసే భూమికి మాత్రమే పంట సాయం అందించాలి అంటే ఏ రైతు ప్రతి పంటకు ఎంత భూమిని సాగు చేస్తున్నారు, ఎంత భూమిని వదిలేస్తున్నారనే లెక్కలు తేల్చడం మాత్రం ఇక్కడ కష్టంగా కనిపిస్తోంది. దీనికి ఎలాంటి మెకానిజాన్ని తయారు చేస్తారో చూద్దాం. మొత్తంగా జూలై 15వ తేదీ లోపు రైతు భరోసా పైన క్లారిటీ రావడం ఖాయమని తెలుస్తోంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చే పంటకు రైతుల ఖాతాల్లో ఎకరాకు 15,000 చొప్పున జమ చేసేందుకు రెడీ అయినట్టు అర్థమవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.